హాయ్ అండి, welcome back to my channel with me Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ చాలా రోజుల తర్వాత ఒక డైలీ బ్లాగ్లో మిమ్మల్ని అందరినీ ఇలా పలకరించాను కదా. ఏం చేస్తాం చెప్పండి, హాలిడేస్ అంటే పిల్లలకి హాలిడేస్ కానీ పెద్దవాళ్ళకి కాదు కదా, డబల్ పని ఉంటుంది ఇంట్లో. సో దానికి తోడు ట్రిప్స్ అని, ట్రావెలింగ్ అని, ఇంటికి వెళ్ళి రావడం అని చెప్పి, హెల్త్ ఇష్యూస్ అని, అలా ఒకదాని తర్వాత ఒకటి బిజీ అయిపోయింది లైఫ్. అలా అని నాకు కుకింగ్కి అయితే ఏం హాలిడే రాలేదు. రోజు బాక్స్ పెట్టే పని అయితే కంపల్సరీ సమ్మర్లో కూడా ఉంది. ఎందుకంటే వైభవ్కి క్లాసెస్ ఉంటున్నాయి కాబట్టి వాడికి మార్నింగే బాక్స్ ఇచ్చి పంపించడం అయితే కంటిన్యూయేషన్ జరుగుతూనే ఉంది. ఇప్పుడైతే మా చిన్నోడికి కూడా స్కూల్ స్టార్ట్ అయిపోయింది అండ్ మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళడం స్టార్ట్ చేసేసారు. సో ఇంకా ముగ్గురికి సరిపడా బాక్స్ ప్యాకింగ్, స్నాక్స్ ప్యాకింగ్స్ తోటి బిజీ బిజీ అయిపోయింది. మార్నింగ్ షూట్ చేయడానికే కుదరట్లేదు. సో మార్నింగ్ కర్రీ వచ్చేసి ఆ రోజు దొండకాయ ఫ్రై అన్నమాట. కట్ చేసిన ముక్కలన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అండ్ షేప్స్లో ఉన్నాయి కదా, కంగారు పడకండి. ఇది కట్ చేసిన వారు మోనిష్ గారు అనమాట. సో అందుకే అలా ఉన్నాయి. అండ్ ముందు రోజు కొంచెం ఖాళీగా ఉన్నాడు కదా అని వాడికి కటింగ్ సెక్షన్ అప్ చెప్పా అనమాట. సో ఇంకా స్నాక్స్ కోసం అంటే మినీ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది కదా, బ్రేక్ఫాస్ట్ టైంలో తినడం కోసం అని చెప్పేసి మ్యాంగోస్ అయితే కట్ చేసి ఇస్తున్నాను అనమాట, పీల్ చేసి శుభ్రంగా. ఇలా మ్యాంగోస్ కట్ చేసి బాక్స్లో పెడుతుంటుంటే నాకు ఒక మెమరీ గుర్తొచ్చింది అనమాట. అది మీ అందరితో షేర్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. చిన్నప్పుడు మా స్కూల్ నుంచి మా ఇంటికి జస్ట్ ఒక 200 మీటర్స్ డిస్టెన్స్లో ఉండేదన్నమాట. సో ఎవ్రీడే లంచ్కి ఇంటికి వచ్చి లంచ్ బెల్ కొట్టాక లంచ్ చేసి అప్పుడు మళ్ళీ వెళ్ళిపోయేవాళ్ళం. బట్ స్కూల్స్లో అయితే ఆప్షన్ లేదు, ఈవెన్ ఇల్లు పక్కనే ఉన్నా సరే లంచ్ టైంలో అయితే ఇంటికి పంపించట్లేదు అనుకుంటా. సో మాకు ఆ ప్రొవిజన్ ఉండేది. నాకేమో లంచ్ బాక్స్ తీసుకెళ్లాలంటే చాలా ఇష్టంగా ఉండేది, ఎందుకంటే ఫ్రెండ్స్తో కూర్చుని సరదా కబుర్లు చెప్పుకుంటూ తినచ్చు కదా అన్నట్టు. కాకపోతే ఎప్పుడైనా అమ్మ వాళ్ళు ఒక డే అంతా ఎక్కడైనా ఫంక్షన్కి కానీ ఈవెంట్కి కానీ వెళ్ళాలి అనుకుంటే అలాంటప్పుడు rarely yearly once lunch box అలా ఇచ్చేవారు అనమాట. సో ఇంటికి వచ్చేవాళ్ళం కదా, ఇంటికి వచ్చినప్పుడు ఇలా మ్యాంగో సీజన్లో మంచిగా పచ్చి మామిడికాయలు ఉంటాయి కదా, అవి కట్ చేసుకుని ఉప్పు కారం వేసుకుని బాక్స్లో ప్యాక్ చేసుకుని తీసుకెళ్లేదాన్ని ఫ్రెండ్స్ కోసం. నేను ఎప్పుడు వస్తానా, ఆ బాక్స్ ఎప్పుడు ఓపెన్ చేసుకుని తిందామా అని వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళు మా ఫ్రెండ్స్ అందరూ. మంచిగా ఊరి జ్యూసీ జ్యూసీగా అయిపోయేవి ముక్కలు. అక్కడ క్లాస్ పక్కన జరుగుతుండగానే ఇలా స్లోగా లటక్ లటక్ అని చెప్పేసి ఆ మ్యాంగో పీసెస్ అయితే తినేసేవాళ్ళం. ఇప్పుడు మీకు ఆ మెమరీ షేర్ చేసుకుంటుంటే నా నోరు ఊరిపోతుంది. నాకే కాదు, నాలా 80sలో బోర్న్ అయిన అందరికీ ఇలాంటి క్యూట్ క్యూట్ మెమరీస్ ఉండే ఉంటాయి కదా. మామిడికాయలు, ఉసిరికాయలు, చింతకాయలు ఫ్రెండ్స్ అందరితోటి షేర్ చేసుకుని తినడం అన్నది. ఇప్పుడు పిల్లలైతే ఓరియోస్, బిస్కెట్స్ అని చెప్పేసి ఇలాంటి జంక్ ఫుడ్ అంతా షేర్ చేసుకుని తింటున్నారు. కానీ అప్పట్లో మనం చాలా టేస్టీగా ఉండే హెల్తీ ఫుడ్స్ అన్ని కూడా తీసుకెళ్లే వాళ్ళం, షేర్ చేసుకుని తినేవాళ్ళం. అవునంటారా కాదంటారా? నేను ఇవన్నీ రెడీ చేసి పెట్టేటప్పటికి 7 అవుతుంది. అప్పుడు ఒక్కొక్కళ్ళు దిగి వస్తారనమాట రెడీ అయ్యి, మోనీష్, వైభవ్. సో వాళ్ళకి లైట్ బ్రేక్ఫాస్ట్ అయితే ఏదో ఒకటి ఇచ్చేస్తాను. అండ్ ఫస్ట్ వచ్చేసి మోనీష్కి బాక్స్ ప్యాకింగ్ అంతా అయిపోతుంది. 7:10, 7:15 కల్లా వాడు వెళ్ళిపోతాడు. తర్వాత 7:25 ఆ టైంకి వైభవ్ అండ్ మా హస్బెండ్ ఇద్దరు కూడా ఒకేసారి ఆఫీస్ అండ్ కాలేజ్కి అయితే వెళ్తారనమాట. సో వాళ్ళ బాక్సులు కూడా ప్యాక్ చేసేసాను. సో సార్టెడ్ అనమాట. 7:30 కల్లా నా కిచెన్లో మ్యాక్సిమం వర్క్ కంప్లీట్ అయిపోతుంది. సో నా కోసం, నా బ్రేక్ఫాస్ట్ కోసం ఓట్స్ అయితే సోక్ చేసుకుంటున్నాను హాట్ వాటర్లో. సో ఈ రెసిపీ నేను అంతకుముందు వ్లాగ్స్లో కూడా చాలాసార్లు షేర్ చేసుకున్నాను కదా. కొంచెం ఓట్స్, డ్రై ఫ్రూట్స్, నట్స్ అన్నీ కూడా వేసి హాట్ వాటర్లో ఒక ఆల్మోస్ట్ 7 o'clock నేను ఇక్కడ సోక్ చేశాను కదా. నేను మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసేటప్పటికి 10 o'clock అయిపోతుంది. ఒక 3 అవర్స్ దాకా సోక్ అవుతాయి అన్నమాట. తినే ముందు ఒక హాఫ్ కప్ మిల్క్ అలాగే కొంచెం హనీ వేసుకుని మిక్స్ చేసుకుని తినేస్తాను. సో ఇంకా బయటకు వచ్చి చూస్తే ఆ రోజు బయట వర్క్ చేసే మేడ్ అయితే రాలేదు. సో ఆ పని కూడా మనకే. యూజువల్గా ఈ హాఫ్ అన్ అవర్ టైం ఉంటే నేను కొంచెం రిలాక్స్డ్గా ప్లాంట్స్ వర్క్ కానీ డస్టింగ్ కానీ ఏదో ఒకటి చేసుకుంటాను ఇంట్లో. సో తను రాలేదు కాబట్టి ఇంకా ఈ పనే సరిపోయింది. ఆ హాఫ్ అన్ అవర్ అంతా 8 అయిపోతుంది అనమాట ఈ క్లీనింగ్ అంతా అయ్యేసరికి. ఇంకా పనిలో పనిగా ప్లాంట్స్ కూడా వాటరింగ్ చేసేసి అండ్ నీట్గా మంచిగా స్క్రబ్ చేసి ఫ్లోర్ అయితే క్లీన్ చేశాను. పని వాళ్ళు క్లీన్ చేసిన దానికి మనం క్లీన్ చేసేదానికి చాలా తేడా ఉంటుంది కదా. సో వాళ్ళైతే ఏదో జస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుని వెళ్ళిపోతారు. అలా అని రోజు వాళ్ళు లేకుండా మనం చేసుకోవడం కష్టమే. ఎప్పుడైనా వాళ్ళు ఇలా లీవ్ తీసుకున్నప్పుడు మనం ఛాన్స్ తీసుకుని డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. సో నాకైతే ముగ్గులు పెద్దగా రావు, వచ్చిన వాటిలో ఆ రోజు ఏదో హడావుడి హడావుడిగా ఒక చిన్న ముగ్గు అయితే వేసేసాను. విల్లాస్ లో మెయింటెనెన్స్ ఎక్కువ అనుకున్నది మెయిన్ పాయింట్ దీనివల్లనేనండి. ఇంట్లో క్లీన్ చేసుకోవాలి, కింద పైన అంతా క్లీన్ చేసుకోవాలి, అలాగే ఇంటి బయట అంతా కూడా క్లీన్ గా ఉంచుకోవాలి. ఎంత క్లీన్ గా ఉంచుకున్నా చెట్లు అవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి విల్లా అనేసరికి కొంచెం ఆకులు అవి దుమ్ము ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో అది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అండ్ మా మామిడి చెట్టు చూసారా ఎంత ఫుల్గా నిండుగా కాయలతోటి ఉందో. మీకు ఎప్పుడో పూత వచ్చినప్పుడు చూపించాను కదా స్టార్టింగ్ లో. ఇప్పుడైతే ఫుల్గా చెట్టు నిండా కాయలు అయితే వచ్చేసినాయి అన్నమాట.
ఒక్కొక్క కాయ ఇంచుమించు అర కేజీ ఉంటుందండి ఫుల్గా రెడీ అయిన కాయ అయితే. సో ఇప్పటికైతే 6-7 కాయలు అయితే కట్ చేశాను. అండ్ చాలా వరకు పూత రాలిపోయింది. ఈ మధ్యన ఎర్లీగా హైదరాబాద్లో వర్షాలు వచ్చేసినాయి కాబట్టి ఆ గాలికి వర్షానికి రాలిపోయినాయి అన్నమాట. సో ఇంకా కింద పని అంతా అయిపోయింది కాబట్టి పైన ఎక్సర్సైజ్ టైం అన్నమాట. ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి అవుట్డోర్ ఎక్కువగా కుదరట్లేదు వాక్ చేయడానికి. అండ్ అందులోనూ మా హస్బెండ్ ఉంటే తను తోడుగా ఉండేవారు కాబట్టి ఇద్దరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ అలా వాక్ చేసేవాళ్ళం. ఇప్పుడు తను ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు కాబట్టి మంచిగా ఏదో ఒక వీడియో ప్లే చేసుకుంటూ సాంగ్స్ ప్లే చేసుకుంటూ threadmill మీద వర్కౌట్ చేసేస్తాను మార్నింగ్ టైం. అండ్ ఈవినింగ్ వచ్చాక తను వచ్చాక మొత్తం పనంతా కంప్లీట్ అయిపోయాక నైట్ వాక్ అయితే బయటకు వెళ్తున్నాం అన్నమాట. ఇంట్లో threadmill ఉందన్న మాటకే కానీ చాలా రేర్గా యూజ్ చేస్తామండి. మ్యాక్సిమం యూజ్ చేస్తే ఈ రైనీ సీజన్లో ఎక్కువగా యూజ్ చేస్తాం. ఎందుకంటే బయట అంతా తడి తడిగా ఉంటుంది. మాకు వాకింగ్ ట్రాక్ అంతా కూడా మట్టి రోడ్డు అన్నమాట. సో కొంచెం బురద బురదగా ఉంటుంది. అండ్ కొన్ని పాములు కూడా అప్పుడప్పుడు తిరుగుతూ ఉంటాయి అన్నమాట, విజిట్ చేసి వెళ్తాయి. సో దానికి భయపడి ఎక్కువగా వాకింగ్కి రైనీ సీజన్లో బయటికి వెళ్ళట్లేదు. అలాగే ఇంట్లో ఉంది కాబట్టి అప్పుడప్పుడు అయినా యూస్ చేయాలి కదా అని చెప్పేసి యూస్ చేస్తూ ఉన్నాను. సో ఇది ఎందుకు తీసుకున్నాను అంటే, మేము ఇండియాకి షిఫ్ట్ అయిన వెంటనే బయటికి వెళ్ళి వాక్ చేద్దామంటే మేము గట్కేసర్లో ఉండేవాళ్ళం అనమాట. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది ఈ ఏరియా గురించి. కీసరగుట్ట ఉంటుంది కదా, అక్కడ చాలా అంటే చాలా కోతులు ఉండేవి. ఒక్కొక్కసారి ఇంటి చుట్టూరు లిటరల్లీ ఒక 50 కోతులు, 100 కోతులు అలా ఉండేవన్నమాట. మా ఇంట్లోకి మేము వెళ్ళాలన్నా, ఇంటి బయటికి రావాలన్నా, ఒక డోర్ ఓపెన్ చేయాలన్నా చాలా భయంగా ఉండేది అన్ని కోతులు చూస్తే. అండ్ అంత కష్టపడి ఎప్పుడైనా అవి లేనప్పుడు బయటకు వచ్చిన పార్క్ వెళ్తే కుక్కలు, అసలు నాకు చచ్చేంత భయం వేసేది వాకింగ్ చేయాలంటే. అందుకని ఇంకెలాగైనా వాకింగ్ చేయాలి. అప్పుడు లాక్డౌన్ టైం ఎక్కువగా బయటకు వెళ్ళడానికి కూడా కుదిరేది కాదు అని చెప్పేసి ఏరోఫిట్ బ్రాండ్ది ఈ threadmill అయితే తీసుకున్నాను అనమాట. అప్పుడే మాకు 35,000 అరౌండ్ పడింది ఇది. కాకపోతే ఇప్పుడు అమెజాన్లో బేసిక్ మోడల్స్లో వెరీ రీజనబుల్ ప్రైస్ ఒక 15,000 అలా పెడితే మంచి మంచి థ్రెడ్మిల్స్ వస్తున్నాయి. అప్పుడు కూడా ఉన్నవి, కానీ అప్పుడు అమెజాన్లో ఇంత పెద్ద పెద్ద ఐటమ్స్ కొనాలి అన్నంత ఐడియా ఉండేది కాదు, ధైర్యం సరిపోయేది కాదు. ఇప్పుడైతే మంచి రివ్యూస్ తోటి మంచి మంచి థ్రెడ్మిల్స్ రీజనబుల్ ప్రైస్కి వస్తున్నాయి. అవి అయితే సరిపోయామో అనిపిస్తుంది. అండ్ విత్ ఇన్ 1 year మేము ఇల్లు తీసుకుంటామని అస్సలు ఐడియా లేదు. తీసుకున్నాం. అండ్ ఇక్కడ కమ్యూనిటీలో జిమ్ ఉంటుంది, థ్రెడ్మిల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇప్పుడు మాకు ఇది స్పేస్ ఆక్యుపై చేసేస్తుంది అనిపిస్తుంది అనమాట threadmill అంతా. కాకపోతే ఎప్పటికొకప్పుడు యూజ్ అవుతుందిలే, ఎప్పుడైనా ఇలా రైనీ సీజన్లో అని చెప్పేసి మేము ఇంకా సేల్ చేయకుండా అలాగే ఉంచుకున్నాము. సో ఉంచుకున్నందుకు అప్పుడప్పుడు అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడాలి ఫ్యూచర్లో దీనికి మంచి జిమ్ స్పేస్ కింద అలాగైనా రెడీ చేసి ఇంట్లోనే యూజ్ చేసుకోగలిగేలా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. అది ఎప్పటికీ ఆ కోరిక తీరుతుందో చూడాలి. మొత్తానికి ఒక 40 మినిట్స్ అయితే డైలీ threadmill కానీ వాకింగ్ కానీ ఏదో ఒకటి మార్నింగ్ టైంలో ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాను. జుంబాకి అయితే కొంచెం బ్రేక్ ఇచ్చామన్నమాట, ఎందుకంటే హాలిడేస్ కాబట్టి ఎక్కువగా ఊరు వెళ్తున్నాం వస్తున్నాము. ఈ లోపల మామిడి పళ్ళు తిని ఫుల్గా వెయిట్ పుట్ ఆన్ అయిపోయాం కాబట్టి కొంచెం ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి ఇంక ఈసారి నుంచి అని చెప్పేసి అయితే అనుకున్నాము. సో ఇలా మార్నింగ్ రొటీన్ అయితే ఉంటదన్నమాట నాది. తర్వాత ఇంకా కొంచెం బట్టలు క్లీనింగ్, హౌస్ క్లీనింగ్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయ్యేసరికి ఆల్మోస్ట్ 10 o'clock అయిపోతుంది అనమాట.
తర్వాత ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేశాక కొంచెం ఫ్రెష్ మైండ్ తోటి ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా డిస్టర్బెన్స్ ఏం లేకుండా వీడియో ఎడిటింగ్స్ అవన్నీ కంప్లీట్ అవుతున్నాయి అనమాట. హాలిడేస్ అన్నాళ్ళు పిల్లలు టీవీయో ఫోనో లేకపోతే వాళ్ళ గేమ్స్ తోటో ఇల్లంతా హడావుడి హడావుడిగా ఉంటుంది కదా, అంత పీస్ఫుల్గా అయితే ఉండదు. ఇప్పుడు సైలెంట్గా ఉంటుంది అనమాట ఆఫ్టర్నూన్ 2:30 దాకా. సో నాకు ఏదైనా వీడియోస్ ఎడిటింగ్, షూటింగ్స్ ఏవైనా ఉంటే ఈ టైంలో నేను కంప్లీట్ చేసేసుకుంటాను.
సో మొత్తానికి అయితే ఫ్రెష్ అయిపోయాను. కొంచెం ఎడిటింగ్ వర్క్ ఉంటే అది కూడా కంప్లీట్ చేసేస్తున్నాను, చూసారు కదా. సో చాలా రోజుల తర్వాత Saree collection కొన్ని వచ్చినాయి అనమాట నా దగ్గరికి. అవన్నీ మీతో షేర్ చేసుకుందాం. అండ్ వాటికి బ్లౌజ్ పీసెస్ ఎలా సెట్ చేశాను, అంటే బ్లౌజ్ ఎలా సెట్ చేశాను అదంతా కూడా కొంచెం షేర్ చేసుకుందాం అనిపించింది. అండ్ ప్రీవియస్గా నేను నా Maggam work blouses కానీ ఏదైనా వీడియోలో పోస్ట్ చేసినప్పుడు కొంతమంది కామెంట్ చేస్తూ ఉన్నారు, ప్రతి చిన్న శారీకి ఇంత కాస్ట్ పెట్టి మీరు ఎలాగ చేయించుకుంటారు, డబ్బులు ఎక్కువే చేయించుకుంటున్నారా అని కూడా చాలామంది కామెంట్స్లో అడిగారు. సో నేను వాళ్ళకైతే రిప్లై చేశాను, నేను చాలా రేర్గా చేయించుకుంటానండి, అంత హెవీగా ప్రతిసారి చేయించుకోను. అండ్ నాకు కొంచెం ఫ్యామిలీలో ఈవెంట్స్ కూడా ఎక్కువే, నా వ్లాగ్స్ అవన్నీ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తూ ఉంటాయి. సో సరదాగా అందరితోటి ఆ ఫంక్షన్కి సరిపడా శారీ లుక్ అది ఉండాలనుకుంటాను. అప్పుడు నేనేం చేస్తానంటే శారీ ప్రైస్ తక్కువలో తీసుకుని కొంచెం బ్లౌజ్ హైలైట్ అయ్యేలాగా ప్లాన్ చేసుకుంటాను అనమాట. ఎప్పుడైనా అంతే ప్లాన్ చేసుకుంటా. నేను ఎక్కువ ఎక్కువ శారీస్ మీద అయితే స్పెండ్ చేయను, ఎందుకంటే నాకు ఈజీగా బోర్ కొట్టేస్తుంది. చాలామంది చాలాసార్లు కట్టుకుంటారేమో, నాకు ఒక 3-4 టైమ్స్ కట్టుకున్నాక అది ఈజీగా బోర్ కొట్టేస్తుంది. మళ్ళీ కొన్ని ఇయర్స్ దాకా దాన్ని తీయను అనమాట. మళ్ళీ అది లోపల దాచి ఒక 2 ఇయర్స్కో 3 ఇయర్స్కో మళ్ళీ తీసి కట్టుకుంటూ ఉంటాను, ఆ టైప్ నేను. సో అందుకని శారీస్కి అంతంత ఇన్వెస్ట్ చేయడం అయితే నాకు ఇష్టం లేదండి. అండ్ దానికి ఎందుకు ఇది మెన్షన్ చేశాను అన్నదానికి ఇప్పుడు మీకు ఆన్సర్ కూడా చెప్తాను. సో కొంచెం Saree collection చూపిస్తూ మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇది వచ్చేసి మంచి పీచ్ కలర్లో ఉందన్నమాట శారీ. సో ప్లెయిన్ శారీ, ఇది నార్సింగ్లో తీసుకుని దీని మీద పెయింట్ వేయించుకున్నాను అనమాట. సో యాక్చువల్గా మా ఫ్రెండ్ తను పెయింటింగ్ వేస్తుంది. సో ఇద్దరం కలిసే పెయింటింగ్ క్లాసెస్కి జాయిన్ అయ్యాం. తను కంటిన్యూ చేస్తుంది, నేను ఆపేసాను అంతే. సో తన చేత ఈ శారీ మీద పెయింట్ వేయించుకున్నాను అనమాట. తనే శారీ సెలెక్ట్ చేసింది, తనే డిజైన్ అంతా కూడా అలా తనే పెయింట్ చేసింది అనమాట. నేను ఓన్లీ జస్ట్ ఎలాంటి ఫ్లవర్స్ కావాలి, ఏ సైజ్ కావాలి అదంతా చెప్పాను. అండ్ తను నా రిక్వైర్మెంట్ తగ్గట్టుగా పెయింట్ వేసింది. జస్ట్ ఇలాగా పీచ్ కలర్ శారీ పైన కొంచెం లావెండర్ కలర్, బ్లూ ఆ షేడ్ వచ్చేటట్టుగా ఫ్లవర్స్ పెద్ద పెద్ద వేసి అండ్ మధ్యలో ఒక పెటల్ మీద గోల్డ్ అలా ఇచ్చింది అనమాట, టచ్ ఇచ్చింది. చాలా బాగుంది. అండ్ ఇక్కడ సింగిల్ పళ్ళు వేసుకున్నప్పుడు ఇక్కడ బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ ఎక్కువ వచ్చేటట్టుగా కూడా వేయించుకున్నా.
అండ్ ఇదనమాట శారీ. యాక్చువల్గా తనది ఇంకొక శారీ నా దగ్గర ఉండిపోయింది. సో ఎప్పుడైనా వీడియో చేసినప్పుడు చూపించు అన్నట్టుగా అంది. తనది ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందన్నమాట, manasa_arts7 అని చెప్పేసి. మీకు ఎవరికైనా ఇలా పెయింటింగ్, హ్యాండ్ పెయింటింగ్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక తన పేజ్ చూడండి. తను మంచి మంచి పెయింటింగ్స్ అయితే వేస్తుంది శారీస్ మీద. సో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇదేమి ప్రమోషన్ కాదు, జస్ట్ చెప్తున్నా అనమాట ఇన్ఫర్మేషన్. ఇది నేను నా ఓన్ మనీతో వేయించుకుందే. సో ఇది చాలా బాగుంది. నాకు పెద్ద ఫ్లవర్స్ తోటి పెయింటింగ్ ఇలాగ ఇప్పుడంతా కూడా ఓల్డ్ is gold అన్నట్టు మళ్ళీ ఆ పెయింటింగ్ శారీస్, ప్లెయిన్ శారీస్ ఇవే ట్రెండింగ్లోకి వస్తున్నాయి కదా. సో ఈసారి అంతా కూడా నేను ప్లెయిన్ అంటే సింగిల్ కలర్కి వెళ్ళాను అనమాట ఎక్కువ శారీస్కి. ఎందుకంటే ఇప్పుడు నేను ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చేస్తున్నాను, అలాగే జ్యువెలరీ పేజ్ వీడియోస్ చేస్తున్నాను. సో దానికి శారీస్ కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఉండాలి, కొంచెం డిఫరెంట్ వెరైటీ అండ్ జ్యువెలరీ పెట్టుకున్నా కనిపించాలి అన్న ఐడియాలో నేను శారీస్ సెలెక్ట్ చేసుకుంటున్నాను అనమాట. అది ప్లెయిన్ శారీస్ మీద అయితే జ్యువెలరీ బాగా హైలైట్ అవుతుంది కదా అని చెప్పేసి ఆ ఐడియా కొద్దీ అలా ప్లెయిన్ శారీస్ అయితే తీసుకుంటున్నాను. సో ఇది ఒక ప్లెయిన్ శారీ అనమాట. మంచి షైనింగ్ ఉంది ఈ శారీలో. సో మొన్న వీకెండ్ స్టాల్స్ పెట్టారనమాట ఇక్కడ మా కమ్యూనిటీలో. సో అక్కడైతే తీసుకున్నాను. సో అక్కడక్కడ ఇలాగా గోల్డ్ చిప్స్ లాగా ఇలా అటాచ్ చేసి ఉన్నాయన్నమాట. నెమలి కంఠం రంగు అంటారు చూడండి, ఆ కలర్ అయితే వచ్చింది, చాలా బాగుంది. దీనికి ఏ కలర్ బ్లౌజ్ వేసినా కూడా మంచిగా మిస్ మ్యాచ్ చేసుకోవచ్చు, అంటే ఆపోజిట్ కలర్స్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు అని చెప్పి తీసుకున్నా. అండ్ దీనికి నేను బ్లౌజ్ ఏం పేరప్ చేశానో చూడండి. సో నాకైతే తీసుకున్నప్పుడు వేరే మెరూన్ కలర్ బాగా నచ్చింది, దానికైతే నా దగ్గర బ్లౌజ్ కూడా ఉంది. సో ఈజీగా పేరప్ చేసేయచ్చు అనుకున్నా. కరెక్ట్గా నేను తీసుకున్న టైంకి ఇంకొకరికి కూడా నచ్చారు, తీసేసుకున్నారు. ఆబ్వియస్గా మనకి పక్కోళ్ళు తీసుకున్నది నచ్చడము, లేకపోతే మనం తీసుకున్నది పక్కోళ్ళకి నచ్చడం ఏదో ఒకటి జరుగుతుంది కదా షాపింగ్కి వెళ్ళినప్పుడు. సో నాకు మళ్ళీ ఇంక ఈ కలర్ బాగుంది అని అనిపించింది, ఏదో ఒకటి మ్యాచ్ చేద్దాంలే అని ఇది కొని తీసుకొచ్చేసా. అండ్ లక్కీగా నా దగ్గర రీసెంట్గా చేయించుకున్న Maggam work blouses ఒకటి ఉంది. సో ఇదన్నమాట అది. సో దీంట్లో dark and light colour shades అయితే వచ్చినాయి. అండ్ గోల్డ్ కూడా మ్యాచ్ అయిపోయింది శారీ, గోల్డ్ కలర్ శారీ కాబట్టి ఈ బ్లౌజ్ని నేను చక్కగా దీనికి పేరప్ చేసేసాను. సో మీరు చెప్పాలి బాగుందా లేదా కాంబినేషన్ అని చెప్పేసి. కాంట్రాస్ట్గా నాకైతే భలే నచ్చింది. రియల్ బ్లౌజ్ కన్నా వేరే బ్లౌజ్తో పేరప్ చేసిన శారీకి కొత్త లుక్ అయితే వచ్చేస్తుంది కదా. సో ఎందుకు ఈ వీడియోలో చూపిస్తున్నానంటే ఇలా ఎవరైనా మిక్స్ మ్యాచ్ చేయాలి ఇంట్రెస్ట్గా ఉంటే వాళ్ళకి ఒక చిన్న ఐడియాగా ఉంటుంది కదా అని చెప్పి షేర్ చేస్తున్నాను అనమాట. సో నాకైతే భలే నచ్చింది, ఎప్పుడెప్పుడు ఈ శారీ కట్టుకుంటానా అన్నట్టుంది అనమాట, అంత బాగుంది. అండ్ ఈ శారీ కూడా జస్ట్ 900 రూపీస్ అలా పడింది నాకు. మంచి క్వాలిటీ అండ్ కలర్ అయితే చాలా బ్యూటిఫుల్ కలర్. అండ్ ఇది ఒకటి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ తీసుకున్నాను. నాకు ఈ కలర్ బాగా నచ్చింది, లెనిన్ కాటన్లో చెక్స్ ప్యాటర్న్. అండ్ ఇది కుంకుమ కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. సో బార్డర్ వచ్చేసి ఇలా పింక్ అండ్ ఒక సైడ్ పింక్ వచ్చింది, ఒక సైడ్ ఆరెంజ్ వచ్చింది.
సో నాకు ఈ కలర్ బాగా నచ్చి ఇది తీసుకున్నాను. అండ్ దీని మీద కూడా జ్యువెలరీ అయినా పేరప్ చేసినప్పుడు అది బాగా కనిపిస్తుంది అని చెప్పేసి. బ్లౌజ్ అయితే దీనికి నా దగ్గర మ్యాచింగ్ లేదు, నా దగ్గర ఆరెంజ్ కలర్ బ్లౌజెస్ లేవన్నమాట. సో సింపుల్గా ఏమీ హడావుడు లేకుండా నార్మల్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుందాం అని అనుకున్నా. ఇది కూడా నాకు జస్ట్ 900 రూపీస్కే వచ్చిందనమాట. సో వర్త్ the price అనిపించింది. సో నా శారీస్ అన్నీ ఆల్మోస్ట్ ఇప్పుడు మీకు చూపించేవన్నీ కూడా బిలో 1000 మీకు చూపించే శారీస్ అన్నీ. అండ్ ఇంకొక శారీ వచ్చేసి ఇదనమాట. ఇదైతే ఎంత బాగుందో చూసారా, కలర్ స్కై బ్లూ కలర్ భలే అనిపించింది. నేను యాక్చువల్గా ఇది మా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు వాళ్ళకి పెట్టడం కోసం అని చెప్పి కొన్ని శారీస్ తీసుకొచ్చాను. సేమ్ ఇదే శారీ ప్యాటర్న్లో డిఫరెంట్ కలర్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో బాగుంది నాకు. అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ వచ్చినాయి దీంట్లో, గ్రీన్, ఎల్లో అండ్ బ్లూ అలా అన్ని డిఫరెంట్ పింక్, బేబీ పింక్ అలా వచ్చినాయి అనమాట. నేనైతే ఒక శారీ కొట్టేశాను దాంట్లో, ఎందుకంటే నా దగ్గర ఒక బ్లౌజ్ ఉంది, ఆ బ్లౌజ్కి మ్యాచ్ అవుతూ ఈ శారీ అయితే ఉందన్నమాట. చాలా బాగుంది అని అనిపించింది కాంబినేషన్. సో ఆ బ్లౌజ్ ఏంటో చూపిస్తాను చూడండి. సో ఇదన్నమాట బ్లౌజ్, పట్టు చీర మీద బ్లౌజ్. దీనికి మంచి మగ్గం వర్క్ చేయించాను నేను. ఇది మగ్గం వర్క్ చేయించి కూడా నేను చాలా ఇయర్స్ అయిపోయింది, ఒక 2-3 ఇయర్స్ అయిపోయింది. సో చాలాసార్లు వేసేసుకున్నాను కూడా ఆ శారీ తోటి. సో మంచి గోల్డ్ వర్క్ వచ్చింది, బేబీ పింక్ కలర్ శారీ మీద గోల్డ్ తోటి మగ్గం వర్క్ అయితే వచ్చింది అనమాట. సో ఎప్పటి నుంచో అనుకున్నా నాకు ఇది ఇష్టం, బ్లౌజ్ వర్క్ చాలా సింపుల్గా సెటిల్డ్గా ఉంటుంది కదా, ఏదైనా శారీ మీదకి పేరప్ చేద్దామని చూస్తున్నాను అనమాట. కింద హ్యాంగింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. సో ఆ పట్టు చీర ప్రతిసారి నేను కట్టుకోలేను కదా, ఒకసారి రెండు సార్లు ఫంక్షన్స్ కట్టుకున్నాక మళ్ళీ రిపీటెడ్, మావన్నీ ఒకే ఇంట్లో ఫంక్షన్స్ ఉంటాయన్నమాట. సో కొంచెం మార్చి మార్చి కట్టడానికి ఉంటుంది అని చెప్పేసి ఏదైనా శారీ మీద మ్యాచ్ చేద్దామని అనుకున్నాను. సో నాకైతే దీంట్లో పింక్ వచ్చిందనమాట. పింక్ అండ్ ఈ స్కై బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగా అనిపించింది. అండ్ గోల్డ్ కూడా మంచిగా మ్యాచ్ అయిపోయింది అనమాట ఈ శారీలో ఉన్న గోల్డ్ తోటి. నాకు పర్ఫెక్ట్ మ్యాచ్ అనిపించింది. సో మీ ఐడియా ఏంటో కూడా కామెంట్ చేయండి, నాకు బాగా నచ్చేసింది. సో ఇప్పుడు త్వరలో నేను వైభవలక్ష్మి పూజ ఉద్యాపన అది చేసుకోబోతున్నాను. సో దానికి ఈ శారీ అయితే కట్టుకుందాం అని అనుకుంటున్నాను. సో అదనమాట ఈ శారీ గురించి. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. సో ఇది మంచి గ్రీన్ కలర్ శారీ. సో ఒకసారి మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు నాకు గిఫ్ట్ చేసిన శారీ అనమాట. సో చాలా బాగా నచ్చింది కలర్ అయితే, సాఫ్ట్గా ఉంది material and falling material. Colour అయితే మొత్తం అంతా కూడా సింగిల్ కలరే. సో ఇలా అంచు వచ్చింది, చాలా బాగుందని అనిపించింది. సో ఇది కూడా మనకి సింగిల్ కలర్ జ్యువెలరీస్ మీద వాటి మీదకి ఏదైనా పేరప్ చేసి చూపించాలన్నా చాలా బాగా అనిపిస్తుంది. సో దీనికి బ్లౌజ్ ఏంటి అని ఆలోచించి మొత్తం ఇలాగ ఏదైనా మిక్స్ మ్యాచ్ చేయాలంటే ముందు ఉన్న చీరలన్నీ బ్లౌజులన్నీ తీసి బయట పెట్టాలి, అప్పుడు కానీ మనకు కూడా ఐడియా రాదు కదా. సో నా దగ్గర నేను మా గృహప్రవేశానికి చాలా గ్రాండ్గా చేయించుకున్నాను అనమాట ఇది మగ్గం వర్క్. సో నా లైఫ్లో కొంచెం గ్రాండ్గా ఏదైనా మగ్గం వర్క్ చేయించుకున్నాను అంటే మా గృహప్రవేశానికి, ఇంటి గృహప్రవేశానికి. సో ఆల్మోస్ట్ అప్పుడు 4500 ఎంతో హెవీగా ఇలా హ్యాండ్స్ ఫుల్ వచ్చేటట్టు చేయించాను అనమాట. సో ఈ బ్లౌజ్ని ఇలా యూజ్ చేయకుండా అలా ఎలా వదిలేస్తాము అని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నాకు ఈ శారీ మీదకి ఇది బాగా మ్యాచ్ అవుతుంది అనిపించింది. Yellow and green combination and మధ్యలో పర్పుల్ వచ్చింది, కానీ ఇదంతా ప్లెయిన్ కలర్ కాబట్టి కాంట్రాస్ట్గా పర్పుల్ కూడా బాగా సెట్ అయిపోయింది. అండ్ లీవ్స్ వచ్చేసి సేమ్ ఎగ్జాక్ట్ శారీలో ఉన్న గ్రీన్ కలర్ లీవ్స్ తోటి వర్క్ అది వచ్చింది. సంథింగ్ మ్యాచ్ చేసామన్న ఫీలింగ్ రాకుండా భలే ఉందన్నమాట, బాగుంది. ఇంకొక కాంట్రాస్ట్ కలర్ యాడ్ అయినట్టు ఉంది, మ్యాచ్ కూడా అయిపోయింది. నాకైతే శారీని ఇలా మ్యాచ్ చేయడంలో మంచి సాటిస్ఫాక్షన్ అయితే వచ్చింది. సో వెంటనే మీ అందరితోటి ఒక వ్లాగ్లో షేర్ చేసేసుకుందాం అని కూడా అనిపించింది. సో అందుకే షేర్ చేసేసుకుంటున్నా. సో మీకు ఎలా అనిపించిందో చెప్పండి తప్పకుండా. సో ఇలా మీకు కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసి శారీస్ వేసుకునే అలవాటు ఉంటే కామెంట్ చేయండి. అండ్ మీ శ్రావణ మాసం షాపింగ్ స్టార్ట్ అయిందా అంటే ఆషాఢం కూడా స్టార్ట్ అవుతుంది, సేల్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి కదా. నేను నా శ్రావణ మాసానికి ఫర్దర్గా వచ్చే ఫెస్టివల్స్కి అన్నిటికీ కూడా నా స్టఫ్ రెడీ చేసుకుంటూ ఉన్నాను స్లో స్లోగా. ఒకేసారి షాపింగ్ వెళ్ళి ఒకేలాగా బల్క్గా కొనేయడం అలా ఏముండదు. ఎప్పుడెక్కడికైనా నచ్చితే ఒక చిన్నది తీసుకోవడం అండ్ నా దగ్గర ఉన్న దాన్ని అలా మ్యాచ్ చేస్తూ స్టిచ్ చేయించుకోవడం అలా ఉంటుంది. సో ఇవన్నీ స్టిచ్చింగ్కి ఇవ్వాలి, ఇవన్నీ రావాలి అంటే 1 మంత్ బిఫోర్ నుంచే మన ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోవాలి. సో ఈసారి శారీస్ మీద కన్నా నేను డ్రెస్ మెటీరియల్స్ తీసుకుని స్టిచ్ చేయించాలి అని ఒక ఐడియా అయితే ఉంది. దాని మీద ఇంట్రెస్ట్ ఉంది, ఎందుకో తెలీదు. సో ఓల్డ్ is gold అన్నారు కదా, అలాగే నేను మళ్ళీ డ్రెస్ మెటీరియల్స్ తీసుకుని స్టిచ్ చేయించే దాని మీద ఎందుకు ఇంట్రెస్ట్ వచ్చింది. సో అవి ఎలా ఉంటాయి ఏంటి అని ఫర్దర్ వీడియోస్లో మీరు చూస్తారు. సో అదండి మొత్తానికి నా సోది. యాక్చువల్గా నేను ఈ క్లాత్ ఉంది కదా, ఇది మల్టిపుల్ పర్పస్ అంటే వేరే వేరే శారీస్ మీద కూడా మ్యాచ్ చేసుకోవచ్చు అన్నట్టుగా తీసుకున్న ఒక బ్లౌజ్ పీస్ అనమాట. దీన్ని స్టిచ్ చేయించాలి. ఇది ప్రస్తుతానికైతే నా పెయింట్ శారీ ఉంది కదా, దానికి మ్యాచ్ చేస్తున్నాను. అదండి మొత్తానికి ఈరోజు బ్లాగ్ ఇలాగా ఎండ్ చేసేస్తున్నాను. మధ్యాహ్నం ఆల్రెడీ 12 o'clock అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి లంచ్ చేసి కొంచెం రెస్ట్ తీసుకుని మళ్ళీ ఈవినింగ్ కొంచెం పనులు అవి ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటాను. బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే అండ్ <laughs> నా శారీస్ కానీ నా ఐడియాస్ కానీ నచ్చినాయి అనుకుంటే కామెంట్ చేయండి. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంకా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ ఇన్ఫర్మేషన్ అయినా యూజ్ అవుతుంది అని అనుకుంటే షేర్ కూడా చేసేయండి. See you all in the next video. Bye.